కిడ్నీ వ్యాధుల పెరుగుదలపై హెచ్చరిక. హైదరాబాద్లో అవగాహన కల్పిస్తున్న star hospitals group Hyderabad. Hyderabad March twelve రెండు వేల ఇరవై ఐదు. క్రానిక్ కిడ్నీ వ్యాధి సీకేడీ ఇప్పుడు హైదరాబాద్లో ఒక ప్రధాన ఆరోగ్య సమస్యగా మారిందని, ఈ వ్యాధి గురించి ప్రజలకు సరైన అవగాహన కల్పించడంతో పాటు ముందస్తు చికిత్స చర్యలు తీసుకోవడం ఎంతో కీలకమని తెలిపారు. హైదరాబాద్లో పెరుగుతున్న క్రానికల్ కిడ్నీ వ్యాధి సమస్య భారతదేశంలో పది లక్షల మందిలో సుమారు ఎనిమిది వందల మంది క్రానిక్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారని తెలిపారు. హైదరాబాద్ జనాభాలో దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల మంది సీకేడీతో బాధపడుతూ డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరాన్ని ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఇటీవల సీకేడీ కేసులు గణనీయంగా పెరుగుతున్నాయని, చిన్న వయసులోనే తీవ్రమైన కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని, ఈ సమస్యను ఎదుర్కోవాలంటే ప్రజల్లో అవగాహన పెంచి ప్రారంభ దశలో వైద్య పరీక్షలు చేయించుకోవడం అత్యవసరమని తెలిపారు.
Using all the medications, as I told, like four groups of medications, we can prolong the kidney for from anywhere from ten, fifteen years to thirty years, almost like a normal kidney. Causes అంటే బీపీ ఉంది, బీపీకి మెడిసిన్స్ వేసుకుంటారు బీపీ చెక్ చేసుకొని. కానీ బీపీ ఎందుకు వచ్చింది, జెనెటిక్ డిసీజ్ వల్ల వచ్చిందా, వేరే కిడ్నీ డిసీజ్ వల్ల వచ్చిందా, ఏంటి ఎందుకు వచ్చింది అనేది కూడా ఇంపార్టెంట్. సో బీపీ ఉన్న పేషెంట్స్కి, లేకపోతే అనీమియా ఉన్న పేషెంట్స్కి, చాలామందికి హిమోగ్లోబిన్ ఫైవ్ సిక్స్ ఉంటుంది. నాకు హిమోగ్లోబిన్ తగ్గింది అంటే వస్తుందని చెప్తాం. యూజువల్గా హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీ అయినా లేకపోతే వెయిట్, స్ట్రెస్ ఉంటాయి. కానీ ట్వంటీ ఫైవ్లో వస్తే కారణం ఎందుకు అనేది ఎత్తుక్కోవాలి. One of the most common cause of blood pressure is kidney disease. Kidney disease simple test, creatinine చేస్తే మ్, అవసరమైతే నెక్స్ట్ టెస్ట్ చేసుకోవచ్చు. But that will tell us if B P is because of the kidney disease. చాలా మంది ఏమంటారంటే బీపీ వల్ల కిడ్నీ డిసీజ్ వచ్చింది అంటారు. That is that is there, but not very common. Kidney disease వల్ల బీపీ వచ్చి ఒట్టి బీపీని కంట్రోల్ చేసుకుంటారు, కానీ మీ దాన్ని అసలు కిడ్నీని ఎట్లా ప్రోగ్రెషన్ని ప్రివెంట్ చేస్తారని అది చెయ్యరు. That is important to figure out.
ఆహ్, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామందికి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యే వరకే కూడా డాక్టర్ అటెన్షన్స్కి రావట్లేదు. Ninety percent of the kidney failure అయ్యేటప్పటికి. అప్పుడు మనం చేతిలో చేసేది ఏముండదు. వాళ్ళకి లైఫ్ లాంగ్ డయాలిసిస్ కానీ, కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కానీ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఈ డిసీజెస్ని కనుక మనం ఎర్లీగా గుర్తిన అంటే స్టేజ్ వన్లో కనుక గుర్తించినట్టు ఉంటే మనం చివరి స్టేజ్కి పోకుండా చూసుకోవచ్చు. అండ్ ఎవరికైతే ఈ ఎర్లీ స్టేజ్ కిడ్నీ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం, రిపీటెడ్గా కిడ్నీలో ఇన్ఫెక్షన్ వచ్చిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇయర్కి ఒకసారి ఈ ఎస్టిమేటెడ్ జిఎఫ్ఆర్, ఈజీఎఫ్ఆర్ అనే టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేయించుకోవడం మంచిది. ఆ టెస్ట్లో ఏంటంటే మన బ్లడ్ అనే కిడ్నీ అనేది ఒక నిమిషానికి ఎంత బ్లడ్ని ఫిల్టర్ చేస్తుంది అనేది. నార్మల్ పర్సన్స్లో చూసినట్టు అయ్యేది ఉంటే ఇది seventy to ninety M L filter చేస్తుంది. అంతకంటే తగ్గినప్పుడు అయ్యేది ఉంటే దగ్గరలో ఉన్న నెఫ్రాలజిస్ట్ని సంప్రదించి ఎందువల్ల తగ్గింది అని మనం కనుక ఎర్లీగా ట్రీట్మెంట్ తీసుకుంటే చివరి స్టేజ్కి పోకుండా చూసుకుంటారు.